హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. రావి ఆకుపై గణిత మేధావి చిత్రం. గణిత మేధావి అయినటువంటి srinivasaramanujan డిసెంబర్ 22 జయంతి సందర్భంగా వినూత్నంగా రావి ఆకుపై వారి చిత్రాన్ని ఏ విధంగా కట్ చేయాలి మరియు 1729 ramanujan సంఖ్యను మరియు గణిత చిహ్నాలను రావి ఆకుపై వేసి వినూత్నంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నమస్తే, పేరు Gundu Shivakumar, drawing teacher, leaf artist, Narayankhed. వివిధ సందర్భానుసారంగా చిత్రాలను వేస్తుంటాను. అందులో ముఖ్యంగా తెలుగు భాషా దినోత్సవం కావచ్చు, గణిత దినోత్సవం కావచ్చు, ఇలా అనేక రకాలుగా స్పెషల్గా రావి ఆకులపైన చిత్రాలను వేసి వారి జయంతులు, వర్ధంతులు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంటాను. అందులో భాగంగానే 22 డిసెంబర్ నాడు మహామేధావి అయినటువంటి ramanujan గణిత శాస్త్ర పితామహుడు ramanujan యొక్క జయంతి సందర్భంగా అందరికీ గణితం అంటే భయం. ఆ గణితం అంటేనే ఎంతో ఇష్టంగా ramanujan ఎంతో సులువుగా చిన్ననాటి నుండే అలవోకగా లెక్కలను సాధించేవాడు. వారికి వినూత్నంగా ఇలా రావి ఆకుపైన ఆయన చిత్రం వేసి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇందులో రావి ఆకుపైన ramanujan చిత్రం మరియు 1729 pi sigma plus divided by minus bracket dot comma, ఇక్కడ గణితానికి సంబంధించినటువంటి గుర్తులు త్రిభుజం, చతురస్రం, కోణము, స్క్వేర్, ఈ విధంగా గణితానికి సంబంధించినటువంటి గుర్తులతో గణిత మేధావి చిత్రంతో ramanujanకి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదంతో మీ శివ.